Welcome to Mee Tv News. నేను మీ Mounika.
Motivate, educate, entertain.
SNK and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ SNK and company.
కాంగ్రెస్ పార్టీ ధర్నాలను వ్యతిరేకిస్తూ BJYM రాష్ట్ర అధికార ప్రతినిధి కంటేకర్ భగీరథ్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఇచ్చి 66 అబద్దాలు చెబుతూ పూటకు మాట మారుస్తూ రాష్ట్ర ప్రజలను మభ్యపరుస్తుందని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు కళ్యాణ లక్ష్మి మరియు తులం బంగారం 4000, కళ్యాణ లక్ష్మి మరియు తులం బంగారం 4000 రూపాయలు, వృద్ధాప్య పెన్షన్ ప్రతి మహిళకు 2500 మరియు 500కి గ్యాస్ సిలిండర్, రైతులకి ఒకే దఫాలో 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, అదే విధంగా ఆరోగ్య బీమా 12% గిరిజనులకు రిజర్వేషన్స్ వంటివి ఎన్నో అబద్ధపు బూటకపు హామీలు ఇస్తూ బూటకపు మాటలు మాట్లాడుతుందని ఆయన ప్రశ్నించారు. స్థానిక ఎన్నికలు నిర్వహించేటువంటి ఆలోచనలో ఇలా ఇష్టం వచ్చినట్లుగా ధర్నాలు, ప్రెస్ మీట్లు పెడుతూ రాష్ట్ర ప్రజలను మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని BJYM రాష్ట్ర అధికార ప్రతినిధి కంటెకర్ భగీరథ్ ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో గోశాల సంరక్షకుడు రెడ్యా నాయక్, BJYM మండల ఉపాధ్యక్షులు సురేష్ నాయక్, మండల కార్యదర్శి మల్లేష్ నాయక్, కడ్తాల్ మండల BJYM నాయకులు కళ్యాణ్ నాయక్, ఉమేష్, సాయి, ఆనంద్, శ్రీకాంత్, ప్రవీణ్, అభి తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ విగ్రహాల కాడ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంది. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పదలుచుకున్నా, కేంద్రము ఏ రాష్ట్రానికి ఎంత వాటా ఇవ్వాలి, వాళ్ళకు ఎంత బడ్జెట్ కేటాయించాలి అనేటటువంటిది ఖచ్చితంగా ఏ రాష్ట్ర వాటా ఎంత ఉంటుందో అది అడగక ముందుకే కేంద్ర ప్రభుత్వము ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు నిజంగానే ధర్నాలు ప్రజల పక్షాన ప్రజల కొరకు కొట్టాలనుకుంటే కొడంగల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గాన్ని కొడంగల్లా అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన కార్యక్రమం చేయాలి. ఎందుకోసం అంటే రాష్ట్రంలో మీరు 6 గ్యారంటీల పేరు పైన 66 అబద్ధాలు సృష్టించిర్రు. 66 అబద్ధపు బూటకపు హామీలను ఇచ్చినారు. మీరు నిజంగా చెప్పండి, ఈ డబుల్ బెడ్రూము ఇండ్లు కేంద్ర ప్రభుత్వానివా కావా? ఇందిరమ్మ ఇండ్ల పేరు పైన మీరు నిన్న మొన్న లిస్ట్ అవుట్ చేసి గ్రామాలలో హడావుడి సృష్టించారు. అవి కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చినవా కావా? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. రేషన్ కార్డులు కేంద్ర ప్రభుత్వానివి, విద్య వైద్యం కేంద్ర ప్రభుత్వానివి, గ్రామాలలో నిర్మిస్తున్నటువంటి సీసీ రోడ్లు కేంద్రం ఫండింగ్వే. మీరు గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయించలేటువంటి దౌర్భాగ్య స్థితిలో మీరు ఉచిత సిలిండర్లకు హామీలు ఇచ్చారు, 500 రూపాయలు సిలిండర్ అన్నారు, అవి ఇవ్వలేకపోయారు. ఇవాళ స్కాలర్షిప్లు లేక విద్యార్థులు విద్యకు దూరం అవుతారు, విద్యారంగాన్ని భ్రష్టు పట్టించిర్రు. మీరు నిజంగానే ప్రజల పక్షాన ఉండాలి, ప్రజల కొరకు కొట్లాడాలంటే మీరు నిజాయితీగా చిత్తశుద్ధి గనక మీకుంటే అంబేద్కర్ విగ్రహం అయితే ఏదైతే మీరు ధర్నా చేస్తుర్రో సచివాలయం దగ్గర కట్టినటువంటి అంబేద్కర్ దగ్గర మీరు నిరసన కార్యక్రమము యువకులకు చేసుకోవడానికి అవకాశం కల్పించండి. యువకులు నిరుద్యోగులు అంబేద్కర్ దగ్గరికి, విగ్రహం దగ్గరికి, సచివాలయం దగ్గరికి వెళ్తే వాళ్ళని మీరు లాఠీ చార్జ్ చేసి కొట్టిపిస్తే ఆటోల నిండా చెప్పులు వెళ్ళినాయి, నిజమా కాదా? యావత్ ప్రపంచం చూసింది. మీరు అంబేద్కర్ ని మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్ ని ఓడగొట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్ ని అవమానించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని వందల సార్లు మీ మార్చి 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 మీకు ఇష్టం వచ్చినట్టుగా రాసుకొని కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని సృష్టించుకొని ఇలా నెత్తి మీద పెట్టుకొని పార్లమెంట్ దగ్గర, అంబేద్కర్ విగ్రహాల దగ్గర, గ్రామ పంచాయతీ కూడలి దగ్గర నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు మీరు. అది మీరు నెత్తి మీద పెట్టుకొని తిరుగుతున్న రాజ్యాంగం ఏదైతుందో అది కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం. మీరు నిజంగానే సరే డిబేట్కి వస్తారా, లేకపోతే ప్రభుత్వాన్ని నిలదీస్తారా? నిలదీయండి, దానికి ఒక హక్కు ఉంటుంది. నిజంగానే మేము కూడా మీ లేకనే దాడులకు పాల్పడితే, మీ లేకనే ధర్నాలు చేయాలనుకుంటే ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధి రోడ్లపైనకి రాడు. ముందు మీరు గ్రామాలలోకి వచ్చి గ్రామాలలో గ్రామ సమస్యలను పరిష్కరించండి. మీ రాష్ట్రానికి ఏమేమి కావాలో మీరు అడగండి. 1,65,000 కోట్ల రూపాయలు కావాలంటే ఏడంగా తెచ్చిస్తారు? ఎందుకోసం ఇస్తారు? నువ్వు ఏం డెవలప్మెంట్ చేసినావు, నువ్వు ఏమేమో చేయాలనుకున్నావు, నువ్వు ఒకటి మ్యాప్ తీసుకో, నువ్వు ఏం ప్రతిపాదన చేయాలనుకుంటున్నావో వాటిని ఒక బుక్లెట్ రూపకంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి సమర్పించి మాకు ఇవి కావాలనుకుంటున్నాం, ఇవి చేయండి. మీరు చేతగాని హామీలు ఇచ్చి ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తుర్రు. ఇది సమంజసం కాదు. మేము ఖచ్చితంగా చెప్తున్నాము, రానున్న రోజులల్లా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఈ కాంగ్రెస్ పార్టీని ఇవాళ ప్రజలు చీకొడతా ఉన్నారు. ప్రజల లోపల అతి తొందరగా ప్రజా వ్యతిరేకత చొరగొన్నటువంటి పార్టీ మీ పార్టీ. మేము దొర గడిలనే కూడా కొట్టినాము, దొరని గద్దె దింపినాము. మాకు ఈ కాంగ్రెస్ పార్టీ సర్కారు ఒక లెక్క కాదు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మీరు చేస్తున్నటువంటి అవినీతి కానీ, మీరు చేస్తున్నటువంటి భూదందాలను కానీ, మీరు చేస్తున్నటువంటి అకృత్యాలను కానీ ప్రజల లోపలికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ప్రజలకు చైతన్యాన్ని తీసుకొస్తాం. మిమ్మల్ని, మీ పార్టీని రాష్ట్రంలో లేకుండా ఖచ్చితంగా మేము చేస్తాం. మీరు నిజంగానే ప్రజల కొరకు పని చేయాలనుకుంటే భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ ప్రజల పక్షాన ఉండేటువంటి పార్టీ కాబట్టి మీ అడిగిన దాంట్లో నిజము నిజాయితీ ఉంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఎంత వాటా కావాలో అంత ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మరొక్కసారి ఇట్లాంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ఏమైనా కార్యక్రమాలు చేపడితే మాత్రం మేము ఖచ్చితంగా మీకు దానికి జవాబు ఇస్తాం. భారత్ మాతాకి జై.
నా పేరు రెడ్డియా నాయకు. నేను బీజేపీ స్టేట్లో పనిచేస్తాను. నేను గోశాలలో పనిచేస్తాను. ఈరోజు మా ఎస్టీల మీద ఈ గవర్నమెంట్ కక్ష కట్టి ఉన్నది. ఎందుకంటే గ్రీన్ ఫీల్డ్ రోడ్డు అని పేరు చెప్పి తరతరాలుగా సాగు చేస్తున్న భూమిని రోడ్ల పేరు మీద రియల్ ఎస్టేట్ అని చేస్తూ ఉన్నారు. అధికారులను వెంట పెట్టుకొని మా బంజారా జాతులకు భయపెడతా ఉన్నారు. పోలీస్ వ్యవస్థ పేరు చెప్పి భయపెడతా ఉన్నారు. సర్వేల పేరు చెప్పి మా వాళ్ళను అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అన్నం పెట్టే ఈ భూమిని మొత్తం రోడ్ల మార్గంగా మారుస్తా ఉన్నది ఈ గవర్నమెంట్. ఈరోజు మాకిచ్చిన హామీలు 12% రిజర్వేషన్ ఇస్తానని చెప్పిండు ఈ రేవంత్ రెడ్డి గారే. అది ఇచ్చే చేతగాక మా బంజారా భూముల మీద ఈ సాగిబండ తండాలో మరో లగచేర్ల చేసి మా బంజారాలకు జైలుకు పంపాలని ప్రయత్నిస్తా ఉన్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నీకు మరీ మరీగా చెప్తా ఉన్నాము, మా బంజారా జోలికి మీరు రాకు. మా బంజారా జోలి భూమికి వస్తే స్టేట్ల కాదు కేంద్రం లెవెల్లో అయినా మేం పోరాటం చేయటానికి సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా చెప్తా ఉన్నాను. ఈరోజు నీకు మాకిచ్చిన హామీలు ఇచ్చే దమ్ము లేక 1,00,000 రూపాయలు పెళ్లిళ్ళకి ఇస్తామన్నావు, తులం బంగారం ఇస్తామన్నావు, అవి ఎక్కడ పోయినాయి సార్? అవి ఇవ్వండి ఫస్ట్. మా బంజారా జోలికి రావద్దని మరీ మరీగా చెప్తూ కేంద్రం మీద మాట్లాడుతూ ఉన్నాడు. అన్నీ ఆయన ఇచ్చినట్టు. రేషన్ కార్డు ఎవరు ఇస్తుండు సార్? రేషన్ కార్డు మీరు ఇస్తుంటే కేంద్రం బియ్యం ఇస్తుంది, అది మర్చిపోయారా మీరు? గ్రామీణ ఉపాధి హామీ పనులకు 100 రోజులు 150 రోజుల పనులకు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్నదే కదా.
పల్లె ప్రగతికి గవర్నమెంట్ నరేంద్ర మోడీ ఇస్తున్నదే కదా, శ్మశాన వాటికకి నరేంద్ర మోడీ ఇస్తుందే కదా, అన్ని డంపింగ్ యార్డ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, నేషనల్ హైవే కానీ, ఎల్ఈడి లైట్లు కానీ ప్రతి అంచెలంచెలుగా నరేంద్ర మోడీ ఇస్తా ఉన్నారు. ఈరోజు తెలంగాణలో నీ ఉనికి కోసం, మీరిచ్చిన హామీ కోసం ఇందిరమ్మ పేరు చెప్పి 20 లక్షల ఇండ్లు మీరు అవద్దని చెప్పేసి మీరు కేంద్రం మీద ఏడుస్తా ఉన్నారు. ఇందిరమ్మ మీ అమ్మ, ఇందిరమ్మ పేరు చెప్తే ఎవరు ఇల్లు ఇవ్వరు. ఇది మా అందరి డబ్బు, ఇది పేదవాళ్ల డబ్బు, పేదవాళ్ళకి ఇస్తాను అని చెప్పేసి ఖరాఖండిగా మా కేంద్ర మినిస్టర్ అయినటువంటి బండి సంజయ్ గారే అన్నారు, ఇందిరమ్మ పేరు మెడిసిన్ చేయకూడదు, కేంద్రం పేరు మెడిసిన్ చేయాలి. ప్రతి రేషన్ కార్డులో కానీ అన్నిట్లో కానీ కేంద్రం ఉంటేనే ఇవ్వటానికి ఆస్కారం ఉంటుంది, క్లియర్ కట్టుగా చెప్పిండు. అది నీ చేతగాక మీరు ఇచ్చిన 420 హామీలకు అమలు చేయ దమ్ము లేక మీరు ఆ పేరు ఈ పేరు చెప్పి కేంద్రం మీద ఏడవడం అది మానుకోవాలి. ప్రజలు గమనిస్తా ఉన్నారు, మీరు ఇచ్చిన హామీలందరికీ నోటేడుగా ఉన్నాయి, అవి ఇవ్వండి ఫస్ట్. అలాగే నేను గోశాలలో సేవ చేస్తా ఉన్నాను. నా పేరు రెడ్డి నాయకు. నాకు అత్తాపూర్ శ్రీకృష్ణ గోశాలలో 2000 ఆవుల్లో వన్ ఆఫ్ the partner, 160 కేసులు ఉన్నాయి నా మీద. ఇక్కడ ఉన్న రైతులకు సాగిబండ గాని, ఎక్కువపల్లి గాని, ముద్వేన్ గాని, చరికుండ గాని, మైసిగండి గాని, గడ్డమీద తండ గాని, ఎలుగా తండ గాని, గోవిందపల్లి గాని, కడ్తాల్ మండలం 500 ఆవులు ఫ్రీగా ఇచ్చిన చరిత్ర నాది. ఒక్క రూపాయి చిక్క తీసుకోకుండా ప్రతి పేదవాడికి ఇచ్చాం. ఈరోజు మీరు గ్రీన్ ఫీల్డ్ రోడ్ల మీద పేరు చెప్పి ఉన్న భూములను మొత్తం మీరు దోచుకొని వెళ్ళిపోతే ఈ మూగజీవాలు ఏమో తిన్ని బతుకుతాయని నేను ఈరోజు మీకు మనవి చేస్తా ఉన్నాను. మీరు ఏనాడు వచ్చినప్పటి నుంచి మా గోశాలకు రక్షణ లేకుండా పోయింది. మా గోశాల పట్టే వాళ్ళ మీద రోడ్ల మీద ఆపొద్దని ఒక పోలీస్ వాళ్ళు టైట్ చేస్తా ఉన్నారు. మీరు ఎన్ని టైట్ చేసినా ఎన్ని భయపడినా మేము మాత్రం వదిలే పరిస్థితి లేదు. ఒక్కసారి ఇంతకుముందు వచ్చిన గవర్నమెంట్ ఫార్మాసిటీ అన్నాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ గ్రీన్ ఫీల్డ్ అంటారు. ఇవన్నీ మీరు బతకటానికే, మీ కుటుంబాలు వందల కోట్లు దోచుకోవటానికే. కానీ ఇక్కడ ఉన్న ప్రజలు ఇప్పటి వరకు బాగుపడిన చరిత్ర లేదు. ఎందుకంటే మీరు అబద్ధాలతో చెప్పి చెప్పి ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. ఆ మోసానికి అరికట్టే రోజు నెక్స్ట్ వచ్చే రోజుల్లో మీ ఉచిత హామీలన్నీ గంగల వేసేసి ఒరిజినల్ డిసిషన్ గా బీజేపీని నమ్మి భారతీయ జనతా పార్టీ మాకు ఫ్యూచర్ అని చెప్పేసి భారతీయ జనతా పార్టీకి జై కొట్టడానికి ఈ ఉన్న ఇండియాలో ఉన్న ప్రజలందరూ జై కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగించుకుంటూ భారత్ మాతకి జై అని చెప్పి ముగిస్తా ఉన్నాను.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో యువత పట్ల విషయం ఏంటంటే యువత గురించి ఆలోచిస్తున్నాం. ఉద్యోగ కల్పన, ఎంతో చదువులు చదివి ఉద్యోగాలు లేక ఈరోజు యువత తప్పుదోవ పడతా ఉన్నది. కాబట్టి అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
అలాగే ఈ దేశాన్ని ముందుకు నడిపేటువంటి రేపటి పౌరులం మేమే కాబట్టి యువకులం మమ్మల్ని మంచి దారిలో తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాం. కాబట్టి యువత గురించి ఆలోచించాల్సింది ఉంది. ప్రధానంగా యువత గురించి ఆలోచించాలి. ఒకప్పుడు పాలమూరు జిల్లా వలసల జిల్లాగా ఉండే, ఈనాడు రాష్ట్రం మొత్తం వలసల రాష్ట్రంగా మారిపోయింది. ఏదైతే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో బయట దేశాలకు వలసలు వెళ్తా ఉన్నారు. వాళ్ళు ఇక్కడ జాబులు లేక, వాళ్ళు చదివినటువంటి చదువుకి గుర్తింపు లేక వలసలుగా తరలి అబ్రాడ్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి యువతకు గుర్తింపు ఇచ్చి రాష్ట్రంలో వాళ్లకు ఉద్యోగాలు కల్పించాలని కోరుతా ఉన్నాం.
జై సేవాలాల్, సేన్ రామ్ రామ్. अब वाते कर्रे जगणो केर गुरिंची करन कतो कांग्रेस वाळ इद सचिवालयमे कन जातानी, अंबेडकर बोम्मा कन जातानी धरना कर्रे छ। वो धरना कायंको सीएम रेवंत रेड्डी सारेर ओत मंडला जातानी और गामेमा जातानी वो विग्रहमे कन धरना करो करन केन का अतरा दम रतो वन। कसेन करन कतो वो दिनो जगण छो हामीले से अबदाले अब्बे तुनी एकी अमलु वीकोंती। अब पेंसिलेर, रेशन कार्ड रेदा, घरेर रेदा, अब्बे तुनी को जगण हामीले 500 गैस सिलेंडर रेदा, कुणसी किदो जगण अब्बे तुनी वीकोनी। गेल्चा जेर 90 रोजुलेमा से करू करन केन वात दिनो। अब गेल्चा जन भी वरस 14 महिना वेगे। अब्बे तुनी वो नायकुल कतिको, वो कतिको, ढई आतानी, ग्राम पंचायती आतानी, ई समस्या छ करन कतानी उंदु कार्यकर्तलन मेलतानी, देख करन केन का, उंदुरा पार्टी वाला मेलन देख करन केन का, कुणसो नायकुल आतानी देखरो छ। समस्या कतरा छ को, कतराई कतो भी तक्वा, वो आतानी देखतो मालम छ, वो सीटे पर बेटो करन कतानी, ओत्तेती केर कोनी, उंदुर अधिकारुल कुण छ को, तातानी वाते करन, एत परिस्थिति कू छ, केर कांई छ, अनु करन केतानी देखन वाते करनो। से अब देरी जगणो केंद्र प्रभुत्वम रेशन कार्डेर पथकम उंदुराज, बिय्यमेर पथकम उंदुराज, रेशन बिय्यम देरे जगणो, बोर्डी आरे जगणो, येर नाम केतानी ई देनागरो आयता। आपण प्रजलेन काई से मालमेनी, सवा मेले कोनी, उंदुन करन केतानी, अब यूथ जग, अब्बेर यूथेन हनु नम्मा करन केन कतो, कुणी नम्मेनी भी कसेन कतो, उंदुन अर्धम मालम, उंदुन कतेती फंड्स आरेचको, कुण देरेचको, से मालम। ए अब राष्ट्र प्रभुत्वम ई देमल जगणु पथकालेना ఈయన అమలు करन వీలు वेरी कोनी, ఒత్త जातानी घर मांगेरो, ఒత్త जातानी उंदुती लड़ाई मारेरो, ओड़ती असल रेस्पांस कसेन दावो, एर पथकाले ई इन दकरंगेन कुणको, फ्री बसे करेंगे इन, फ्री बसे दिने, फ्री बसे वाला लास कुणेरो, आपणा जरे। फोटो चार्जेस आपणे पर पेंचन, फोटो उंदुना घालेरे। अब ये रेड्डीस पालनार विषयमेन आवतो, अब आपण गिरिजनुलेन राज समस्यले छ। आपण नायक, आपण देवेना, आपण देवेरा सेवालाल जयंतीन अब एक हाले दिनमगा प्रकटिंचनु करन केताणी कतरीको नోटिस ले दिने, रेस्पॉन्स छेचा अबे तनी। रिजर्वेशन 12% करन को वोई छेचा। तांडे मा केवड़ी दकतो भी आपणेन हेट खुंदरेज पण ऊपर लायर पताकाले एकी छेचा। जेरासु कुणसी रतो भी दृष्टि मा घाल लेताणी रेवंत रेड्डी ना अब कुछ कतो सीएम वेगो, अब काई छेचा और पाचेर गॅरंटी दिनो जगणु गेलचु करन केताणी गॅरंटी दिनो कन आपण से वांडी ताणी उन वोट घाल दिने वो छोड़ दा। अब देख रे जगणु काई छे, एक वरस की से देख रे जगणु छा आपण। ये तो छेचा, वो तो चार्जेस पेरगरी। आंगा तेलेर 1 किलो जगणु 80 रूपायलु अती, अब 160 रूपायलु, एक डबल चार्जेस। केरला रे आपण वल्ला आपण गेलचा ताणी आपणेन होटो पिसा ज्यादा टैक्स बांधेर वेजार। एसे जगणु कुणसी भंगायनी ये प्रभुत्वमेर जेर वल्ला आपणे पर घालताणी आपणे पर ज्यादा ई करन उंदुन कायको अर्धमेरी कोन जना ये पनिकिरानी नोटिफिकेशनलु पनिकिरानी पथकाले 400 पथकाले काई करेन कुणसो फायदो छे होती। ओसे जायदन फोर्थ सिटी घाला कदे, फोर्थ सिटी वल्ला केन प्रयोजनम? छ जकोण भूमिले से रैतुले करन खाजे जमीन से पंटा ई ऊ करन केताणी वो फोर्थ सिटी करा कनाको, वा कनाको, से वेने जगणु कायको अब मालम छको मालम सेजु गेलचानाके आपण तप्पु वेगी अब। अब्बिति तोई से मालम करले ताणी केन वोट घालनु, केन गेलचाणु, केन आपण वोट ती कोण देरो आपणेन, ऊपर ती आपणेन आरे जगुन कतरा, ई देरो जगुन कतरा, से मालम करले ताणी, से अब से दृष्टि मा रेणु, इलेक्शन अब आरे छ, वो इलेक्शन भी अब ये से सर्वेले ये वो रास किदो छ। वो से सर्वेले कसेना फरन इलेक्शन छजेर काबट्टी जो सर्वेले तप्पा वो करदा जगुन काय छे आपणेन। से दृष्टि मा लेताणी, से आचो ई करन जरा देखन ई करन करन केताणी केलेर।
ఎస్సీ వర్గీకరణ అమలుకై లక్షల డప్పులు వేల గొంతులు మాదిగ ఆధ్వర్యంలో బీసీ కుల సంఘాలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు మద్దతు తెలిపారు. అంబేద్కర్ చౌరస్తా దగ్గర వాల్ పోస్టర్ రిలీజ్ చేశారు. చలో హైదరాబాద్ ఫిబ్రవరి 7న లక్షల డప్పులు వేల గొంతులు మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరూ ఏకమై హైదరాబాద్ నడిబొడ్డున ABCD వర్గీకరణ అమలైతే స్వాగతం పలుకుతూ డప్పు కొడతాం. ABCD వర్గీకరణ చేయకపోతే చావు డప్పు కొడతాం. ఖబర్దార్ పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలని నాయకులు తెలిపారు. కల్వకుర్తి మండలం మార్చర్ల గ్రామంలో సోమవారం నాడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా జరిగాయి. స్వామివారి కళ్యాణం గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పలు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం సాయంత్రం గ్రామ పురవీధుల్లో స్వామివారి పల్లకి సేవ నిర్వహించారు. మంగళవారం నాడు తెల్లవారుజామున స్వామివారి రథోత్సవం కన్నుల విందుగా ఆటపాటలతో ఊరేగింపుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ, భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.